వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారము.
Thank you.
Firoz sir గారు ఇక్కడికి వచ్చినందుకు మాకు నిజంగా చాలా చాలా ఆనందం. ఎందుకంటే నేను పొలిటికల్గా ఎక్కువ మాట్లాడకూడదు. లాస్ట్ టైం నేను పొలిటికల్గా తిరిగినాను, అన్నల దగ్గర తిరిగినాను, సారులు ఎమ్మెల్యే సారుల దగ్గర కూడా చాలా తిరిగినా, మా గ్యాంగ్ వేసుకొని వెళ్తుంటిమి. ఒక్కరు వచ్చి కూడా ఇక్కడ అడుగు పెట్టలేదు. అది మాకు చాలా బాధాకరం. మాకు ఎ- ఎట్లా పరిచయం అయిందంటే సారు వాట్సాప్లో వచ్చేసి నేను లోకేష్ సార్తో ఉన్న ఫోటో చూశాను. మేమైతే ఫస్ట్ నుంచి మేము ఫ్యాన్స్ అనమాట. అక్కడ ఆ సారు చూసి ఆ మా సారే ఉన్నాడు కదా, మా కౌన్సిల్ సారే ఉన్నారు కదా, మాకు ఎట్లా ఒకట మాకు జరుగుతుంది అనేసి నేను ఎలక్షన్స్ రాకముందే సార్ని కనెక్ట్ అయ్యాను అనమాట. సార్ మా పరిస్థితి ఇట్లా ఉంది, అమ్మ మీరంతా ఒక మాట మీద ఉండండి, ఒక చిన్న- ఒక మాట నేను కూడా చెప్తాను సార్కు, మీకు ధైర్యం వస్తుంది, కంపల్సరీ నేను చేపిస్తా అన్న మాట ప్రకారం సార్ నిజంగా మాట నిలబెట్టుకున్నారు.
చాలా thank you.
మెయిన్ మాకు Shyam Sundar sir, sir తర్వాత నుంచి మాకు సార్ని కనెక్ట్ చేశారు. తర్వాత శివనా శివనాగిరెడ్డి సారు, ఆ సార్ నుంచి మాకు పనులన్నీ సార్ దగ్గరుండి వెంచర్కు వచ్చి ప్రతి ఒక్కటి అర్లీ మార్నింగే వస్తారు, ఈవినింగ్ వస్తారు సారు. వచ్చి సార్ మాట కాదనకుండా ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే నిజమైన నాయకులు అంటే అలా ఉండాలన్నమాట. మన ప్రాబ్లమ్స్ తెలుసుకొని అవి తీర్చేలా ఉండాలన్నమాట.
Thank you.
ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయినప్పుడే మా మనసులో వాళ్ళు నిలో నిలబడిపోతారనమాట. మేమేం చెప్పినాం, మాకు ఏ ఎన్ని జరిగినాయని మాకు తెలుసు. ఈ ఈ ప్రా ఇక్కడ ఉన్నప్పుడు నేను మూడేళ్ల కిందట నేను ఒక్కదాన్ని ఫస్ట్ స్టార్టింగ్ ఇంట్లో ఇంతమంది ముందర చెప్తున్నా, అది నిజమైతేనే చెప్తామన్నమాట ఇంతమంది ముందర. నేను స్టార్టింగ్ ఎనిమిది నెలలు ఒక్కదాన్నే ఉన్నా ఒక ఇంట్లో. ఫస్ట్ కాపురాలు ఎవరు లేరు, ఒక్క లైట్ లేదు మాకు. లాస్ట్ టైము మాకు సంక్రాంతి వెంకటకృష్ణ సార్ని పట్టుకొని కొన్ని లైట్లు వేయించుకున్నాము. సార్లు రోడ్డు అడుగుతుంటే ఇది కౌన్సిల్లో పెట్టాలమ్మా, మీది ఎక్కడుందో వార్డు ఏమి అర్థం కావట్లేదు అనేసి మున్సిపాలిటీ వాళ్ళని పంపించి కొంచెం మాకు ఏ రూటు అనేది తెలియజేశారు అనమాట. అటు దిగితే బొమ్మల సత్రం, ఇటు పైకి ఎక్కితే మేము ముప్పై ఎనిమిదో వార్డుకి వెళ్తాం వైఎస్ నగర్కు. ఈ నుంచి ముప్పై ఎనిమిదికి వస్తారనమాట. అప్పుడు ముప్పై ఎనిమిది అంటే మాకు కౌన్సిల్ సార్, ఆ కౌన్సిల్ సార్ వాళ్ళు ఎప్పుడు రాలేదు మా దగ్గరికి. ఇంకా సార్ ఇన్ఛార్జ్ ఉన్నారు కదా అనేసి మేము సార్ పట్టుకున్నాము. మాకు చాలా వరకు లైట్స్ వచ్చాయి. చిన్న చిన్నవి ఏమైనా ఉండేటి సమస్యలన్నీ తీర్చారు. రేషన్ రావడం అంటే చాలా పెద్ద ప్రాబ్లం అది, ఆ- ఆ- అదే సాల్వ్ అయిందన్నమాట. మా వాళ్ళకి చాలా మందికి హ్యాపీ.
Thank you.
ఇంకొకటి కూడా చంద్రబాబు సార్ గారు పింఛన్లు ఎక్కడ ఉన్నా కానీ ఒకరు లాగిన్కు పంపిస్తే ఇవ్వచ్చు అన్నారు. మా వాళ్ళందరూ నా లాగిన్ పట్టుకున్నారనమాట. ఇక్కడ ఒక ఐదారు మంది ఉంటే వాళ్ళకు నేను ఇస్తున్నాను. ఏమంటే ఇక్కడ నేను సిస్టర్ను కాదు, మానవత్వంగా వాళ్ళకు అంత దూరం పోయి తెచ్చుకోకుండా వాళ్ళకు కూడా అందజేస్తున్నాం అన్నమాట పింఛను. చాలా మంది లాగిన్లు ఆత్మకూరు, ఆ, బొమ్మల సత్రము అక్కడంతా అంటే ఆ సార్ వచ్చినప్పటి నుంచి వర్షాలు పొద్దున్నే మేము ఒకటే ఏదంటే చీకట్లో ఐదుకు పోవాలి సార్, ఆరుకు లాగిన్ కావాలన్నమాట. ఉరుకు పరుగు ముసలోళ్ళు ఒకరి కింద కింద కూడా పడినారనమాట ఆ చీకట్లో పోలేక. రెండు నెలలకల్లా సారు లాగిన్ ఇచ్చేశారు. మీరు ఎక్కడన్నా ఉండండి, మీరు ఉన్న చోటనే పెన్షన్ తీసుకోండి, వెసులుబాటు కల్పించారు. నిజంగా చంద్రబాబు సార్ గారికి చాలా ధన్యవాదాలు. మామూలుగా గుంతలు లేని రోడ్లు చూడాలని సార్ వాళ్ళ కల. మా గుంతలు పెద్దవే, పెద్ద పెద్ద ఖర్చులే అవుతాయి, కానీ మానవత్వంతో మా గుంతలను, మా రోడ్డును పెద్ద రోడ్డు లేకుండా చిన్న మొసు రోడ్డు ఇచ్చినా కానీ మాకు చాలని మేము భావిస్తున్నాం సార్.
పూడ్చాలి.
మా పిల్లలు స్కూల్కి పోవడానికి నైట్ ఏమైనా ఎమర్జెన్సీ అయినా నైట్ ఎమర్జెన్సీ అయినా ఏమైనా చిన్న చిన్న చేసినా నేను వేసుకుంటాను. చిన్న ఫీవర్స్ వచ్చినా, జ్వరాలు వచ్చినా, తేలు కుట్టినా వాళ్ళకు ఫస్ట్ ఎయిడ్ నేనే ఇచ్చుకుంటున్నాను ఇక్కడ. వాళ్ళకి ఏమైనా నొప్పులు వచ్చినా, జ్వరాలు వచ్చినా వాళ్ళు చాలామంది వచ్చి ఇంజక్షన్లు వేయించుకొని పోతుంటారు. ఏదైనా ఎమర్జెన్సీ అన్నప్పుడు మాకు వన్ నాట్ ఎయిట్ కూడా దారి తెలియదు, ఎక్కడ రావాలో తెలియదు వాళ్ళకు. వన్ నాట్ ఎయిట్ కూడా టూ టైమ్స్ తెప్పించాను. డెలివరీ టైమ్స్కు టూ టైమ్స్ తెప్పించి దగ్గరుండి వన్ నాట్ ఎయిట్ ఎక్కించి డెలివరీ చేయించాను. మేము చేయకూడదు, నేను డెలివరీలు కూడా చేస్తాను సార్. నైంటీ ఎయిట్ నుంచి డెలివరీస్, హోమ్ డెలివరీస్ చేస్తాను నేను. ఇక్కడ నా నేను నాతో చేయించుకునే వాళ్ళు పిల్లలు ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుతున్నారు సార్. ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్నారు నేను చేసిన పిల్లలు కూడా. కానీ ఇప్పుడు డెలివరీ చేయకూడదు సార్, అది రూల్ లేదు కాబట్టి అందరినీ one nought eight hospital one nought ఎయిట్కి ఎక్కియడం, గవర్నమెంట్ హాస్పిటల్ పంపించడం, ఆ పద్ధతి చేస్తున్నాను అనమాట నేను. మాకు మెయిన్గా కావాల్సింది ఈ సభను అలంకరించిన పెద్దలందరికీ ఒకటే మాట కోరుకుంటున్నాము. మెయిన్గా రోడ్లు సార్, స్కూల్ బస్సు రావాలి అంటే వాళ్ళు విసుకోకూడదు. బస్సు వచ్చినోడు ఇరుక్కుపోతుందమ్మా మీ ఏరియాకి వస్తే అంటే అప్పుడు మా పిల్లల చదువులు వెనక పడతాయన్నమాట. పిల్లల చదువులు వెనక పడాలని పడతాయంటే వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు పోయి అక్కడ చేరుతున్నారు. నేను వచ్చి ఒక అడుగేసాను, నా నా వెనక మా సైన్యం అంతా ఇక్కడికి రావాలని నేను కోరుకున్నా. మా పిల్లలు వెనక్కి పోతుంటే కనుక మాకు బాధ అనిపిస్తుంది అనమాట. రోడ్డు మార్గం ఉంది అంటే అన్నీ జరుగుతాయి సార్. చాలా మంది ఇల్లు కట్టుకుంటారు, ఒక ఖాళీ ఏర్పడుతుంది. మా ఖాళీ అభివృద్ధి కావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటాము. అది మీ ద్వారానే కావాలని నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. మీ అందరికీ మా ధన్యవాదాలు.
ఓకే, thank you అమ్మా.